Bro, game changer నుంచి రీసెంట్గా టీజర్ అయితే రిలీజ్ అయిందన్నమాట. సో టీజర్లో ram charan గారి లుక్స్ అయితే 3 డిఫరెంట్ లుక్స్లో కనిపించినారు. అయితే ram charan గారి క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది, అసలు ఫ్యాన్గా మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
డెఫినెట్లీ ఈ సినిమాలో ram charan గారు మూడు క్యారెక్టర్స్లో మూడు వేరియేషన్స్లో కనిపించబోతున్నారు.
కనిపిస్తుంది. అవును.
సో ఒక మగధీర, ఒక రంగస్థలం, ఒక ట్రిబుల్ ఆర్, ఈ తరహాలోనే ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ అవబోతుంది. ఎందుకు అంటే చరణ్ గారు మామూలుగా ఏంటంటే కమర్షియల్గా చేస్తే ఓన్లీ బాక్స్ ఆఫీస్ ఉంటుంది.
అవును.
బట్ క్యారెక్టర్ కానీ ఏదైనా ప్లే చేస్తే, different character out of the box చేస్తే అది ఖచ్చితంగా జనాలకు ఎక్కువ రీచ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఆయన ఆ ఆర్క్ని అంత బాగా తీసుకెళ్ళగలుగుతారు ముందుకి, క్యారెక్టర్ ఆర్క్ని.
బట్ ఈ మూవీ వరకు ఇప్పుడు రంగస్థలం మూవీ చూసుకున్నామంటే క్యారెక్టర్ గెటప్ కొత్తగా కనిపించింది. సో అక్కడ హైప్ క్రియేట్ అయింది. ఇంకా మగధీర గురించి మనం సపరేట్గా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు, ఆ క్యారెక్టర్ డిఫరెంట్. బట్ మనం game changer విషయానికి వచ్చాం అనుకోండి, ఈ యొక్క క్యారెక్టర్ మాత్రమే, లైక్ అప్పన్న క్యారెక్టర్ మాత్రమే కొంచెం ఏదో కొంచెం డిఫరెంట్ రూటెడ్ కనిపిస్తుంది. బట్ ఇంకా ఆ గెటప్ కానీ
అలా ఎందుకు అనుకోవాలి మీరు? ఇప్పుడు జనరల్గా అనుకోండి, ఏదన్నా తెలుగు సినిమాలో ఇప్పుడు దాకా ఒక star hero IAS character play చేశారా? లేదు.
అదే అదే ఓకే.
సో అది కొత్తగా స్క్రీన్ మీద కనపడుతుంది మీకు.
సో క్యారెక్టర్ గెటప్ కన్నా ఆ క్యారెక్టర్ కన్నా ఆర్క్ డిఫరెంట్ అనుకోవాలి.
ఇప్పుడు మీకు భరత్ అని నేను సినిమాలో సీఎంగా చేశారు మహేష్ బాబు గారు.
అవును అవును
అంతకుముందు చాలామంది సీఎం క్యారెక్టర్లు వేశారు, ఈవెన్ జగత్ బాబు గారు లాంటి యాక్టర్స్ కూడా సీఎం క్యారెక్టర్లు వేశారు.
అవును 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 అవును
బట్ మహేష్ బాబు గారు చూపించిన వేరియేషన్ ఏంటంటే ఒక యంగ్ సీఎం తన బాడీ లాంగ్వేజ్ కొత్తగా ఫారెన్ నుంచి వస్తే ఎలా ఉంటాడు అది పండించారు.
అవును అవును అవును
ఇక్కడ ఐఏఎస్ కూడా ఒక యాటిట్యూడ్ ఉన్న ఐఏఎస్, బాగా చదువుకొని తనకు కొంత యాటిట్యూడ్ ఉంటే గవర్నమెంట్లో ఉంటే ఎలా షేక్ చేస్తాడు, ఆ గేమ్ని ఎలా చేంజ్ చేస్తాడు, అది అతని క్యారెక్టర్.
ఓకే. అవును.
అది ఇప్పుడు దాకా ఎవరు ప్లే చేయాలి. సో ఖచ్చితంగా మెయిన్గా మీరు అనుకుంటున్న ఈ క్యారెక్టర్ అన్నారు కదా, దీనికన్నా ఎక్కువ ఇంపాక్ట్ ఆ క్యారెక్టర్కి వస్తుంది. రేపు ఐఏఎస్ చూస్తారు కదా సినిమాని, వాళ్ళు ఇంకా ఇలా ఉండాలరా ఇన్స్పిరేషన్గా తీసుకునే క్యారెక్టర్ అవుతుంది ఖచ్చితంగా.
ఐఏఎస్ క్యారెక్టర్. సో ఇప్పుడు ఇన్స్పిరేషన్గా తీసుకున్న క్యారెక్టర్ అంటే ఆ క్యారెక్టర్కి ఉన్న స్కోప్, సీన్స్ కూడా ఆ విధంగా ఎలివేట్ అయితేనే
అంటే ఒకే ఒక్కడు మూవీలో ఒకరోజు సీఎంగా అయితే తను ఏం చేస్తాడు అన్నప్పుడు ఒక మొత్తం రాష్ట్రంలో ఉన్న మా పరిస్థితులన్నీ మార్చేస్తాడు ఒకరోజు.
ఇప్పుడు
ఇక్కడ ఐఏఎస్కి ఉన్న పవర్స్ ఏంటి, ఒక ఎలక్షన్ ఆఫీసర్ అంటున్నారు, తనకున్న పవర్స్ ఏంటి, వాటిని ఎలా వినియోగించుకున్నాడు, రాజకీయాన్ని ఎలా మార్చాడు, తన పర్సనల్ రివెంజ్ అయినా కూడా బట్ రాజకీయం మొత్తాన్ని ఎలా మార్చాడు, రాష్ట్ర రాజకీయాల్ని అనేదే ఈ కాన్సెప్ట్. సో తన తండ్రికి జరిగిన రివెంజ్, మళ్ళీ ఆ తండ్రి పొలిటికల్గా వెళ్తాడు.
ఓకే.
ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో అప్పన్న అనే క్యారెక్టర్, ఆయన పొలిటికల్ క్యారెక్టర్. సో మళ్ళీ కొంచెం నత్తి కూడా ఉందంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం ఆ నత్తి స్టామర్ కూడా ఉందంటున్నారు, ఎంతవరకు అనేది కరెక్ట్గా తెలియదు.
అంటే ఇది అప్పన్న క్యారెక్టర్కి ఓకే. సో ఇదేమన్నా హిట్ సీక్వెన్స్ కోసం అని చెప్పి ఇప్పుడు రంగస్థలం సినిమాలో కొంచెం చెవుడు వచ్చింది. సో ఇప్పుడు ఈ క్యారెక్టర్కి ఏమన్నా
అలా ఏం లేదు. ఇప్పుడు సుకుమార్ గారి రైటింగ్ సుకుమార్ గారిది, ఆయన ఎవరు మ్యాచ్ చేయలేరు. శంకర్ గారి రైటింగ్ శంకర్ గారిది. సో ఇక్కడ మళ్ళీ శంకర్ గారు ఏం పూర్తిగా రాసుకోవాలా, రైటర్స్ వేరే స్టోరీ రైటర్ తెచ్చారు. సో కొత్తగా అంటే పొలిటికల్ జోనరే, సింపుల్ రొటీన్ పొలిటికల్ జోనరే, కానీ కొత్త ట్రీట్మెంట్ ఉండిపోతుంది.
కార్తీక్ సుబ్బరాజు గారు కథ కాబట్టి ఓకే.
ఇప్పుడు మీకు ఒక దెబ్బ తగిలింది, మీకు తెలిసిన డాక్టర్ ఒకలా చేస్తాడు, ఇంకో పెద్ద హాస్పిటల్లో డాక్టర్ ఒకలాగా ఉంటాడు, అట్లా ప్రజెంటేషన్ మారుతుంది.
బట్ ఇప్పుడు వచ్చే మూవీస్ వరకు చాలా వరకు మన కథ తెలిసినా కూడా స్క్రీన్ ప్లే డిఫరెంట్గా ఉండడం వల్ల కొంచెం కొత్తగా అనిపిస్తుంది.
అవును,
బట్ ఇప్పుడు గేమ్ చేంజర్లో మీరేం చెప్తారు? ఇదే కొత్త
శంకర్ గారికి మెయిన్ థింగ్ ఏంటంటే ఎడిటింగ్ ప్యాటర్న్ ఉంటుంది ఒకటి, అది దాంతో ఆయన లాగుతారు సినిమాకి. సో I cinema అప్పుడు కొంచెం ఎడిటింగ్ ప్యాటర్న్ ఫెయిల్ అవడం వల్ల ఆ సినిమా బాగున్నా కూడా ఎక్కలేకపోయింది. అది ఇంకో రకంగా ఎడిటింగ్ చేయొచ్చు, ఎడిటింగ్ మిస్టేక్. మరి అపరిచితుడు ఎందుకు హిట్ అయింది? సో ఇది ఇంకొక మన అపరిచితుడిలో అనుకోవచ్చు, మూడు క్యారెక్టర్స్ని అట్లా సిమిలర్గా ఎట్లా చూపిస్తాడు అనేది ఈ సినిమా. ఎడిటింగ్ ప్యాటర్న్లో ఖచ్చితంగా శంకర్ గారు ఫెయిల్ అవ్వరు.
అండ్ ఇంకో థింగ్, మనం రన్ టైం గురించి కూడా ఇప్పుడు మాట్లాడుకోవాలంటే 2 hours 42 minutes వరకు రన్ టైం ఉందని చెప్తున్నారు. సో ఇదేమన్నా కొంచెం ఎక్కువ అని మీరు ఫీల్ అవుతున్నారా లేదంటే?
చాలా తక్కువ. ఎందుకంటే ఇప్పుడు మన పుష్ప 3 గంటల 20 నిమిషాలు సినిమా చూశారు కదా.
ఇచ్చారు, దాని గురించి కూడా మాట్లాడుకున్నారు కదా చాలా వరకు కొంచెం.
సో 2 hour 42 minutes అంటే అది పెద్ద టైం కాదు అసలు. ఇంకా 3 అవర్స్ సినిమా కూడా మన వాళ్ళు అలవాటు పడ్డారు. సో ఏంటంటే 2 hour 42 minutes అనేది కరెక్ట్ టైం. ఎందుకంటే ఇంటర్వెల్తో కలిపి 3 గంటలు చూసామరా అనే ఫీలింగ్ అదంతా చూసేవాడికి టైం మ్యాచ్ సరిపోద్ది అనమాట. సో అది కరెక్ట్ పర్ఫెక్ట్ టైం సినిమాకి. సో ఖచ్చితంగా దాన్ని ఏమంటారు, శంకర్ గారు ఎడిటింగ్ ప్యాటర్న్ ఈ సినిమాలో వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే ఆయన కథ మీద కాకుండా ఎడిటింగ్ మీద దృష్టి పెట్టారు. లాస్ట్ భారతీయుడు 2 కూడా 2 మిషన్ ఏదో ఉంది కదా దాంట్లో, 2 వే మిషన్ ఏదో. సో అందులో ఏంటంటే 2 ట్రాక్ మిషన్, దాంట్లో రెండు ప్యారల్గా స్క్రీన్ ప్లే జరుగుద్ది.
ఓకే.
అది అసలు ఆ జనాలకు
అవును అవును. అంటే రెండు కథలు వెళ్తూ ఉంటాయి. సో దాన్ని ప్యారలల్గా చూపించుకున్నారు.
సామాన్యంగా ఉండేవాడికి ఆ 2 ట్రాక్ మిషన్ అంటే ఏంటో అర్థం కాదు, ఏంట్రా ఏదో పెట్టాడని.
మేబీ ఏమైనా స్క్రీన్ ప్లే దీంట్లో కూడా, ఎందుకంటే ram charan గారు కూడా అన్నారు ఇది ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో రాబోతున్నారు అన్నారు. ఒకవేళ అప్పన్న క్యారెక్టర్ అలాగే is character రెండు కూడా ప్యారలల్గా నెరేట్ అవుతూ ఉంటే
అట్లా వెళ్ళకపోవచ్చు. శ్రీకాంత్ గారు చెప్పింది ఏంటంటే సెకండ్ హాఫ్లో వస్తుంది ఫ్లాష్ బ్యాక్ అన్నారు.
ఓకే ఓకే.
సో శ్రీకాంత్ గారి ఫ్లాష్ బ్యాక్లో ఒక లుక్ ఉంటుంది, మామూలుగా ఒక లుక్ ఉంటుంది. సో హీరో గారికి కూడా 3 లుక్స్ చూపిస్తున్నారు, ఆల్రెడీ రివీల్ చేశారు కాబట్టి ఇంకా దాని గురించి అర్థమైపోతుంది సినిమా అంతా. బట్ ఏంటంటే ట్విస్ట్లు ఎలా ఉండబోతున్నాయి ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ హాఫ్లో కానీ ఇంటర్వెల్ ఎపిసోడ్ కానీ క్లైమాక్స్ కానీ మొత్తం ట్విస్ట్లు ఉంటాయి సినిమాలో.
అవును
ఇక్కడ రైటింగ్ కార్తిక్ సుబ్బరాజు గారు ఈ మధ్యన ఒక ఎంటర్టైనింగ్ స్క్రిప్ట్స్తో వస్తున్నారు.
అవును
సో సినిమా ఏదో హిట్ ఆర్ ఫ్లాప్ ఆయన కొత్తదనం తీసుకొస్తున్నారు.
అవును అవును.
సో ఆ కొత్తదనం మన తెలుగు వాళ్ళకు ఉంటే ఖచ్చితంగా దాన్ని టాప్లో పెడతారు.